దీనిలో కాస్ట్లీ పూజలు ఉంటాయా? అంటే పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు 450 రూపాయలు అంటే ఫీల్ అవుతాడేమో అని
మనిషిని బట్టి ఉంటాయి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ లేదు, ఆయనకు ఇప్పుడు ఆయనకి చేసే పూజలు ఆయనకు ఉంటాయి. ఆయనకు అందుకనే 4.5 లక్షల పూజ పెడతాం. అట్లా మీరేం ఫీల్ కావద్దు.
ఉందా? అదే అంటున్నా, నేను 400తో చేయించుకోవాలా పూజ అనుకుంటాడేమో కదా.
ఇప్పుడు అట్లా కాదండి, పవన్ కళ్యాణ్ గారు పూజ చేయించుకుంటే పూజకే 40,000 అవుతాయి.
అచ్చా, ఓకే,
అవునా కాదా? పూలకే 40,000 అవుతాయి. మరి ఇక మీరు అట్లా చెప్తారు, పూలు దేవుడికి పెట్టే పూలు పన్నకే 1,00,000 రూపాయలు కావాలి. ఇప్పుడు అందరూ ఏమనుకుంటారంటే, ఎంతసేపు నేను సినిమా ఇండస్ట్రీలో ఉన్నా కదా, మీకు ఎగ్జాంపుల్ చెప్పాలి, చాలా నవ్వొచ్చేటువంటి. అయితే వాళ్ళు సినిమా ముహూర్తం ఉంటుంది, సినిమా ముహూర్తానికి ఒక 100-200 కొబ్బరికాయలు ఇస్తారు.
అవును,
అంత ప్రొడ్యూసర్ డైరెక్టర్ కొబ్బరికాయలు కొట్టాలి కదా. తర్వాత పూజ అయిపోయినాక ప్రొడక్షన్ మేనేజర్కి పోయినాక వాడు మాకు డబ్బులు ఇస్తాడు. అంటే వేణుస్వామి ఇవాళ పూజ చేసిండు ముహూర్తం 5,000 రూపాయలని రాస్తాడు. అయితే వీళ్ళు ఎవరు కూడా సంతకాలు తీసుకుంటారు కాదు మా దగ్గర.
అచ్చా అచ్చా,
ఒక్క కొబ్బరికాయ మీరు నమ్మరు, 110 రూపాయలు. 110 రూపాయలు కొబ్బరికాయ ఉంటుందండి దేశంలో?
అన్నిటి కలిపితే కదా రేటు.
ఒకటే కొబ్బరికాయ అంటే ఎంత కాస్ట్లీ అయిపోయింది. మార్కెట్లో 11 రూపాయల కొబ్బరికాయ 110 రూపాయలు అయింది.
అవును,
వాడు మాకు 5,000 రూపాయలని రాస్తాడు, దాని పక్కకు 5 పక్కకు ఒకటేస్తాడు. ఎంత అయింది? 51,000 అయింది. 5 తర్వాత ఒకటేస్తాడు, ముందేయడు తర్వాత వేస్తాడు. సో ఎక్కడ కాస్ట్లీలు ఉండాలో అక్కడ ఉంటాయి. ఇప్పుడు సీఎంను బట్టి, ఇప్పుడు సీఎం కేసీఆర్ గారు ఉన్నారు, ఆయన చేసుకునే రాజశ్యామల యాగం ఎంత అవుతుంది? 5 కోట్లు అవుతుంది.
అవును,
నేను చేయించా, నేను బీదవాడికి చేయించా, ఇప్పుడు మీలాంటి వారికో లేకుంటే ఇంకో అతనికో చేపిస్తే ఎంతలో చేస్తా? 25,000 చేస్తా. 25,000 సామాన్లే రావు నాకు. అయినా నేను ఏం చేస్తా, మీరు బాగుపడాలనే ఉద్దేశంతో నేను చేస్తా. సో లెవెల్ను బట్టి పూజ ఉంటుంది. ఇక్కడ ఉండే మనం తీసుకునేటువంటి పదార్థాలు, తిరుమల వెంకటేశ్వర స్వామి వారికి ఆయన పండించుకునేటువంటి పూలు కాకుండా కూడా ప్రతిరోజు బెంగళూరు నుండి పూలు వస్తాయి.
ఓకే,
మరి ఆయన కొండ మీద సరిపోవా? అఖలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, కలియుగాన్ని పాలిస్తున్నటువంటి వ్యక్తికి ఎంత లగ్జరీ ఉండాలా? మరి ఆయన లెవెల్కు, మరి అదే అంటున్నా, మనిషి లెవెల్ను బట్టి ఉంటుంది. So Pawan Kalyan, power star Pawan Kalyan అంటే ఆయనకు తగ్గట్టే ఉంటుంది. ఏం లేదు, దీనికి సింపుల్ ఎగ్జాంపుల్, సినిమా ఇండస్ట్రీలో సినిమా ముహూర్తానికి కనుక పోయినా, ప్రతిరోజు షూటింగ్కు పోయినా మీకు ఫుడ్ 8 రకాలు 7 రకాలు ఉంటుంది. టాప్ ప్రయారిటీ ఫస్ట్ ఉండేటువంటి వాళ్ళు సినిమా హీరో, డైరెక్టరు, ప్రొడ్యూసర్ తింటారు. తర్వాత నెక్స్ట్ క్యాడర్ వచ్చేటప్పటికి డైరెక్షన్ డిపార్ట్మెంటు, తర్వాత ప్రొడక్షన్ డిపార్ట్మెంటు, తర్వాత డైలాగ్ ఆర్టిస్టులు, తర్వాత డబ్బింగ్ ఆర్టిస్టులు, తర్వాత జూనియర్ ఆర్టిస్టులు. ఇట్లా ఒక 6 రకాల ఫుడ్ పెడతారు వాళ్ళకే.
ఓహో,
అంటే పైన టాప్ ప్రయారిటీలో ఉండే ఫుడ్ కింద ఉండదు. అక్కడ 3 రకాల నాన్ వెజ్ ఉంటే కింద ఒకటే రకం ఉంటుంది.
వీళ్ళందరూ మనుషులే కదా, అందరు సమానమే కదా. మరి వీళ్ళకి ఇన్ని రకాల ఫుడ్ ఎందుకు, ఇంత వ్యత్యాసం ఎందుకు? మమ్మల్ని కొంతమంది అడుగుతారు, అదైతే పంతులు గారు మీరు చేసే పూజలలో చాలా తేడాలు ఉంటాయి, ఆయనకేమో 1000 రూపాయలు అయింది, నాకు 1,00,000 రూపాయలు ఎందుకంటే ఇదే ఎగ్జాంపుల్
అచ్చా,
అంతే కదా. సొంతం ఇంట్లోనే ఒక కొడుకు ఐఏఎస్, ఒక కొడుకు అటెండర్ అయితే ఐఏఎస్కి ఏమో బెడ్రూమ్లోకి పోతాయి టీ కాఫీలు, అటెండర్ ఏమో దీని డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి తాగాల.
కిచెన్లోకి వెళ్ళి తాగి రావాలి
మరి ఇక్కడనే సొంత తల్లిదండ్రుల దగ్గరనే ఇంత తేడా ఉన్నప్పుడు మా పూజల్లో ఉండవా?
అంతే.
సో వ్యత్యాసం అనేటువంటిది పూజల్లో లగ్జరీని బట్టి ఉంటుంది. సో మీరు అన్నట్టు పవన్ కళ్యాణ్ గారికి పూజ చేసినా, లేకపోతే లగ్జరీ ఒక సీఎంకు చేసినా, మినిస్టర్లకు చేసినా ఆ పూజ విధానం వేరే ఉంటుంది. అక్కడ వచ్చే పంతుల నెంబరింగ్ వేరే ఉంటుంది, పూజ విధానం వేరే ఉంటుంది, ఉపయోగించేటువంటి పదార్థాల వ్యవహారం వేరే ఉంటుంది, హైజెనిక్ ఉంటుంది. అంతే కదా. మనమే అంటాం తిరుపతి లడ్డు కొనుక్కో, అరే రెండే జీడిపప్పులు వచ్చినాయి నాకంటాం, మనమే అంటాం. మనం పెట్టే 40 రూపాయలలో చక్కెర, బెల్లము, మళ్ళీ దాంట్లో 10 జీడిపప్పులు రావాలి మనకు, మనమే అనుకుంటాం. తిరుపతిలో 2 రకాల ప్రసాదాలు పెడతారు. ఒక ప్రసాదము మామూలు జనాలకు పెడితే ఇంకో ప్రసాదం దేవుడికి నైవేద్యంగా పెడతారు. దాంట్లో డబుల్ మిక్స్ అయి ఉంటుంది ప్రతిదీ.
అవును.
అంటే ఉదాహరణ మెళుహోర అంటారు, సాయంత్రం 6 గంటలకు స్వామికి పెడతారు, మిరియాల పొడి మొత్తం చల్లి పెడతారు, మెళుహోర అని ఉంటుంది. మీకు నేను తెప్పిస్తా, ఈ వారం రోజుల్లో పెడతా.
ఓకే. ఓకే.
మనం చెయ్యి పెడితే కడుక్కోవడానికి మినిమం 1 లక్ష సబ్బు కావాలి. మీరు అనుకోకుండా చెయ్యి పెడితే ఒక సబ్బు అయిపోతుంది మీ చేతికి. ఎందుకు? ఆ నెయ్యి పోవాలంటే
వా,
అంత ఎక్స్ట్రీమ్ ఉంటుంది. సో అంటే ఎందుకు పెడుతున్నారు? స్వామికి స్పెషల్. అట్లనే మనం పూజలు చేసినప్పుడు సీఎంకి ఒక రకంగా చేస్తాం, మినిస్టర్కి ఒక రకంగా చేస్తాం, ఒక హీరోయిన్కి ఒక రకంగా చేస్తాం, ఒక మన రష్మిక మందన్న చేసినాము. మరి ఆమె కోరిక ఏముండే, నేను టాప్ హీరోయిన్ కావాలి అని ఉండే. మరి నేను చేయించిన రష్మిక మందన మీరు కూడా చూసిర్రు.
అవును.
ఇదే రష్మిక మందనకు నేను చేయించిన పూజ తారాదేవి పూజ. నేను చేయించిన తర్వాత 10 సినిమాలు బుక్ అయింది. ఇవాళ మహేష్ బాబుతో సినిమా రేపు నెక్స్ట్ మంత్ రిలీజు, అల్లు అర్జున్తో సినిమా రిలీజ్ చేస్తుంది, నితిన్తో చేస్తుంది, అక్షయ్ కుమార్తో చేస్తుంది హిందీలో. అంటే మనం చేసే ప్రయోగాన్ని బట్టి, వాళ్ళు కోరుకున్నటువంటి పూజను బట్టి, వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి మనం చేస్తాం.
హీరోయిన్ కాబట్టి మీరు మనస్ఫూర్తిగా చేస్తుంటారు.
అట్లా ఏముండదండి. హీరోయిన్ అయినా హీరోయిన్, మీరు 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 నిన్న రామ్ గోపాల్ వర్మని ఇరికించినట్టు నన్ను ఇరికియకండి. మీరు హీరోయిన్ అయినా ఎవరైనా మనస్ఫూర్తిగానే చేస్తాను.
ఓకే.
నేను ఎవరైనా మనస్ఫూర్తిగానే చేస్తాను.
అంటే బాగా ప్రభావం కలిగింది కదా.
అంటే నేను కొత్తగా చూసిన హీరోయిన్ కాదు కదా, 89 నుండి ఇండస్ట్రీలో ఉన్నా.
అదే ఎప్పటి నుంచి శ్రీదేవి నుంచి చేస్తున్నారు మీరు.
సో శ్రీదేవి, రమ్యకృష్ణ గారి దగ్గర నుండి చూసిన కొత్తగా నేను రష్మిక నేను చూడట్లేదు కదా.
అవును. అవును.
సో నాకు అందరూ సమానమే. కాకపోతే ఏంటంటే మనం చేసే పూజ విధానము మీరు అన్నట్టు ఆ వ్యక్తిని బట్టి మనం.